ఈశ్వరన్న గారి యొక్క జీవిత చరిత్ర ఒక బుక్ని ఇక్కడ మేము పరిచయ వేదిక నిర్వహించడం జరిగింది. మా ఈశ్వరన్న యొక్క జీవితం అనేది అతని యొక్క ప్రస్థానం అనేది తెరిచిన పుస్తకం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈశ్వరన్న గారి గురించి ఈ బుక్లో తన బాల్యం కావచ్చు, రాజకీయ ప్రస్థానం కావచ్చు, సింగరేణి కార్మికునిగా ఉండి సింగరేణి కార్మికునిగా ఉండి అదేవిధంగా కార్మికుల పక్షాన వారి యొక్క అవసరాల కోసం కార్మికుల కోసం పోరాడినటువంటి చరిత్ర మా ఈశ్వరన్నది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం సాధన కోసమై ఈశ్వరన్న గారు చేసినటువంటి కేసీఆర్ కేసీఆర్ గారి సారథ్యంలో చేసినటువంటి పోరాట పోరాట పటిమ కావచ్చు, అదేవిధంగా ఈశ్వరన్న గారు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, అదేవిధంగా ఈశ్వరన్న గారు వారి యొక్క తల్లిదండ్రులైనటువంటి ఎల్ఎం కొప్పుల చారిటబుల్ ట్రస్ట్ తర్వాత తరపున ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినటువంటి అంశాలు కావచ్చు, ఈశ్వరన్న యొక్క జీవితం అనే ఆదర్శం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈశ్వరన్న గారి యొక్క జీవితం ప్రతి ఒక్క యువకునికి అదేవిధంగా ప్రతి ఒక్క రాజకీయ నాయకునికి ఆదర్శవంతమైనదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా బుక్కును చదివి ఈశ్వరన్న గారి యొక్క జీవిత చరిత్రను క్షుణ్ణంగా తెలుసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.